Welcome to City Daily News. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకొని సమాజంలో మంచి గుర్తింపు పొందాలని, తల్లిదండ్రులకు, చదువుకున్న పాఠశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని లక్షెట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ అల్లం నరేందర్ పేర్కొన్నారు. లక్షెట్టిపేట పట్టణంలోని బ్రిలియంట్ మోడల్ స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థులకు తల్లిదండ్రులు సెల్ ఫోన్ నుండి దూరంగా ఉంచాలని సూచించారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని గోల్ సాధించాలని ఆయన కోరారు. పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు గౌరవం ఇవ్వాలని అన్నారు. బ్రిలియంట్ మోడల్ స్కూల్ పాఠశాలలో కార్పొరేట్ ధీటుగా చదువులు ఉన్నాయని బ్రిలియంట్ మోడల్ స్కూల్ చైర్మన్ సిరిపురం సత్యనారాయణ పేర్కొన్నారు. వార్షికోత్సవ కార్యక్రమంలో విద్యార్థులు అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట ఎస్ఐ లక్ష్మణ్, బ్రిలియంట్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒక రెండు విషయాలు చెప్పాలని చెప్పి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరూ కూడా, ఇప్పుడు ఉన్నటువంటి చిన్న పిల్లలు ముందు ముందు కూడా భవిష్యత్తులో ఒక మంచి టీచర్గా, మంచి పొలిటీషియన్గా కానీ, మంచి డాక్టర్గా, ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద పెద్ద వృత్తులలో ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీరు ఇక్కడ పిల్లలంతా స్టూడెంట్స్ అయితే ఇక్కడైతే ముందు కూర్చున్నారో, రేపు మీ స్కూల్కు మీరు మంచి పొజిషన్కి వచ్చి ఒక చీఫ్ గెస్ట్గా ఇక్కడికి వచ్చి కూర్చోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మీరందరూ కూడా ఇప్పటి నుండే ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ గోల్ సాధించేందుకు రోజు ఒక డిసిప్లిన్గా మన లైఫ్ను కనుక కొనసాగిస్తే మనం గోల్ సాధించడం పెద్ద కష్టమేమి కాదు. ముఖ్యంగా మనం ఆ గోల్ సాధించాలంటే మన సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. అంటే ప్రొద్దున్నే మనం లేవాలి. ఒక టైం పెట్టుకున్నామంటే మార్నింగ్ 5కా 6కా ఒక టైం పెట్టుకొని ఆ టైంకు రెగ్యులర్గా లేచేటట్టు ఉండాలి. లైట్గా మనం ఎక్సర్సైజ్, యోగా కానీ ప్రాణాయామం కానీ చేసి, చక్కటి ఆహారం తీసుకొని, చక్కటి అలవాట్లు కనుక చేసుకుంటే మన గోల్ను సాధించ
Let's welcome them. Come on to the dais. Gudipala Mukunda, సరదాల సనంద, మురిపాల ముకుంద, సరదాల సనంద, మురిపాల ముకుంద, సరదాల సనంద.
పాత్రికేయులకు, పిల్లలకు, పట్టణ ప్రముఖులకు, అలాగే పాఠశాలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి వెన్నెముక లాంటి తల్లిదండ్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చాలా చక్కగా పిల్లలు ఎంత ఉత్సాహంతో వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా మీరందరూ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్కు వెయిట్ చేస్తున్నారని తెలుసు, కానీ ఎంత పెద్ద కార్యక్రమం అయినా, ఎలాంటి కార్యక్రమం అయినా దానికి ఒక చీఫ్ గెస్ట్ ఉండి వారి యొక్క సందేశాన్ని పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, ఒక అతిథి వచ్చాడంటే దానిలో 100 మాటల్లో ఒక రెండు మాటలన్నా మనకు ఉపయోగపడేలాగా ఉంటాయి. అందుకే ఒక సాంప్రదాయంగా ప్రతి ప్రోగ్రాం కూడా మనం చీఫ్ గెస్ట్ను ఆహ్వానించుకోవడం జరుగుతుందన్నమాట. మన బ్రిలియంట్ పాఠశాలలో ఇంతకుముందు అబ్బాయి చెప్పినాడు, 1995లో ధర్మారంలో 36 మంది విద్యార్థులచే ప్రారంభించిన సంస్థ ఈరోజు 3800 విద్యార్థులు ధర్మారం, వెల్గటూర్, నస్పూర్, లక్షెట్టిపేట్, మేదర్పేట్. నెక్స్ట్ ఇయర్ మనం జగిత్యాల జిల్లా గొల్లపల్లిలో కూడా ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం. మన బ్రిలియంట్ విద్యా సంస్థల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచి వసతులు కలిగినటువంటి బిల్డింగ్లు, మంచి ఇన్ఫ్రా ఇచ్చేసి వీలైనంత మంచి టీచర్లను, వీలైనంత, ఎందుకంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ టీచింగ్ వృత్తికి రావడానికి ఎవరు ఇష్టపడడం లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే ఫిల్టర్ చేసుకుంటూ తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎవరు కూడా ఇష్టపడతలేరు. ఎవరైనా బిజినెస్ తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బులు సంపాదించే పనులనే సూచించుకుంటున్నారు కాబట్టి ఆ ఉన్న టీచర్లలో వెతికి వెతికి ట్రైనింగ్ చేసి వాళ్ళకు టీచింగ్ చేయడం జరుగుతుంది పిల్లలకు. మనం ఎక్కడి నుంచో పైనుంచి ఏం రాలేదు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలను దృష్టిలో ఉంచుకొని.